Hello friends, busy busy లైఫ్లో ఏం చేస్తున్నారు? కరోనా ఎటు వస్తుంది ఎటు వెళ్తుంది అన్న టెన్షన్లో ఉన్నారా? దాన్ని మనం ఆపలేం, కానీ మనల్ని మనం వెయిట్ గెయిన్ కాకుండా మాత్రం కంట్రోల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన లాక్డౌన్ వల్ల మనకి ఇబ్బంది ఏదైతే ఎదురైంది అంటే ఖచ్చితంగా అది మన ఓవర్ వెయిటే. కాబట్టి కాస్త వెయిట్ని తగ్గించుకోవాలంటే చపాతీలు లాగించాల్సిందే. మరి ఈ చపాతీల్లో ఏవేవో వేసేసి అసలు సరిగ్గా కుక్ చేయకుండా ఉంటారు. కొంతమంది చేస్తే సాఫ్ట్గా బాగుంటాయి, ఎందుకు నువ్వు చేస్తే మాత్రం విసనకర్రలా ఎలా వస్తాయి అని ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా విసిరారా? అయితే ఎందుకు ఆలస్యం, చపాతీలు ఎలా సాఫ్ట్గా చేసుకోవాలో ఎంత టేస్టీగా ఉండాలో నేర్చేసుకుందాం. మరి ఒబిసిటీని రెడ్యూస్ చేసుకోవాలంటే చపాతీలు కూడా ట్రై చేయాల్సిందే. తినమన్నానని అదే పనిగా ఇవే తినకండి, ఎక్కువ అయిపోతుంది వెయిట్, కాబట్టి లిమిట్గా తినాలి. సో సాఫ్ట్గా చపాతీలు టేస్టీగా రావాలి అంటే సింపుల్ టెక్నిక్స్ ఉన్నాయి. ఆ సీక్రెట్స్ ఏంటో ఇప్పుడు నేను చెప్తాను, have a look. Simple techniques ఉన్నాయి, ఆ సీక్రెట్స్ ఏంటో ఇప్పుడు నేను చెప్తాను, have a look. గోధుమ పిండి 300 గ్రాములు, టేబుల్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్లు వేసి పిండికి బాగా కలుపుకోవాలి. పిండి బాగా మెత్తగా వస్తుంది. అలాగే గోరువెచ్చటి పాలు 100 ml, అలాగే మొత్తం పిండినంతా కూడా కలుపుకోవాలి. ఇంకా అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఒక 150 ml నీళ్లు కలుపుతున్నాను. సో మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో, మన చేతికి అంటుకోకూడదు, అలా ఉండాలి. ఇప్పుడు చపాతీలు చేసుకోవాలి. సో పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఎప్పుడైతే మీ చేతికి అంటుకోకుండా బాగా సాఫ్ట్గా ఎలా వస్తుందో అప్పుడే మనకు పిండి బాగా ఉన్నట్టు లెక్క. సో ఒక్కొక్క పిడికిలికి చపాతీకి ఎంత కావాలో అంత తీసుకున్నాను అనమాట. ఇలా మన పామ్లో ఫిట్ అవ్వాలి. వీటిని ఇట్లా కచోరీలాగా చేసుకున్నాను నేను, రౌండ్ రౌండ్గా. ఇప్పుడు ఒక్కొక్కటి వాటిని చపాతీలుగా మనం రుద్దుకోవాలి. కాస్త పొడిపిండి చల్లుకొని చపాతీలు చేయడం ఒక ఆర్ట్. అటు ఇటు రుద్దేస్తే సరిపోదు, దానికి ఒక ప్రాసెస్ అంటూ ఉంటుంది. చూసారా, chapati దానంతటా అదే రౌండ్ అవుతుంది. ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా వస్తుంది, ట్రై చేయండి. పొడి పిండి బాగా ఉండాలి అండ్ పిండి బాగా మనం నీడ్ చేయాలి, అప్పుడే మనకి chapati అనేది చాలా బాగా వస్తుంది. సో అయిపోయిందా? ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని లైట్గా ఆయిల్ వేసి మనం chapati తయారు చేసుకోవాలి. అలాగే పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసాను, ఒక టేబుల్ స్పూను.
మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. సో చపాతీలోకి సైడ్ డిష్గా ఏదైనా సరే అద్భుతంగా ఉంటుంది. పప్పు నుంచి కుర్మా వరకు, చికెన్ నుంచి మటన్ వరకు ఏదైనా, కాకపోతే హెల్తీగా ఉంటుంది. ఏమంటారు? ట్రై చేస్తారా?
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. See you on next video.